ఇలా ఇది larva section, Larva section
Larva. So first set ఇదానా మీకు?
ఫస్ట్ బ్రూడ్ దగ్గర నుంచి చూపించు. బ్రూడ్
ఎంత
Duration four months madam.
Four months
Four months అంటే after every four months two point
Four months. Every every fifteen days cycle repeat అవుతుంది.
Every fifteen days
fifteen days ఒకసారి cycle.
Four months. Every
అంటే after every four months two point
every fifteen days cycle repeat అవుతుంది.
Every fifteen days
Fifteen days ఒకసారి సైకిల్ రిపీట్ అవుతుంది. సైకిల్
months two months వచ్చేసి కండిషనింగ్ పీరియడ్ మేడం. అక్కడ నుంచి యూఎస్ నుంచి వచ్చిన తర్వాత మన క్లైమేట్
ఇది ఇది
కంప్లీట్ కావడానికి ఇంకో ఫిఫ్టీన్ డేస్ టైం
అంటే అది రెడీ కావడానికి.
అంటే ఇది మళ్ళీ రెడీ కావడానికి మేడం, మళ్ళీ నెక్స్ట్ ఎగ్స్ రెడీ కావడానికి ఫిఫ్టీన్ డేస్ మేడం.
ఇంప్రూవ్ ఇంప్రూవ్
అంటే ఫస్ట్ సైకిల్ అంటే సెకండ్ సైకిల్ అంటే మళ్ళీ రెడీ కావడానికి.
fifteen days
so ఇక్కడ నుంచి ఫార్మర్స్ తీసుకెళ్ళేంత వరకు ట్వంటీ త్రీ డేస్ పడుతుంది మేడం. ఇక్కడ life cycle
twenty three life cycle
okay.
అంటే గుడ్డు వచ్చి గుడ్డు దగ్గర నుంచి ఈ సైజ్ పిల్ల వచ్చేంత వరకు వరకు అది వస్తుంది మేడం. ఎగ్ నుంచి తర్వాత
డైరెక్ట్
ఎగ్ నుంచి లైఫ్
ఎగ్ నుంచి ఫోర్టీన్ డేస్
అంటే ఎగ్ వచ్చిన ఎన్ని గంటల తర్వాత ఇలా అవుతుంది?
అదే twelve hours fourteen hours
fourteen hours ఈ స్టేజ్ అవుతుంది.
fourteen hours తర్వాత ఇలా.
రేపు మార్నింగ్ నిన్న వచ్చినాయి.
సో ఈ ఎగ్స్ ఎప్పుడు నిన్న వచ్చింది? ఓకే సార్, మీరు అక్కడ నుంచి ఇక్కడ ఎప్పుడు తీసుకొస్తారు?
జస్ట్ ఇప్పుడు మార్నింగ్
ఇంకా ఉంది అని
దాంట్లో పిపెట్లు టెన్ ఎంఎల్ తీసుకుంటాం. దాంట్లో ఎన్ని యానిమల్స్ వస్తుందా
అంటే ర్యాండమ్
పదహైదు డేస్ పిల్లలు టీఎల్ వచ్చేసి
లార్వా తర్వాత డెవలప్ అయ్యేసరికి టీఎల్ వన్ అంటారు. అక్కడ నుంచి ఫోర్టీన్
మైసెస్ ఎన్ని రోజులు అది అది
three and half days three and half తర్వాత టీఎల్ ఫోర్త్ క్లాస్ గుడ్ ప్లాంక్టన్
తర్వాత ఈ పీసెస్ తీసుకుపోయి పీసీఆర్ టెస్ట్ చేస్తారు మేడం.
ఈ పీస్ తీసుకుంటే
ఈ పీస్ని తీసుకొని పాలీచైన్ రిపోర్ట్ అని ఒకటి టెస్ట్ చేస్తాం.
Fecal matter plus animal
దాంట్లో నీకు అన్ని వైరస్లు ఉన్నాయా, white spot, white gut, E H P, E H P madam, E H P, E H P
spot white gut P H P E H P E H P అంటే
enterocytogenic hepatopancreatitis
entero hepatopancreatitis virus అంటారు.
form of virus.
ఉన్నాయి కొంతమంది ఇప్పుడు ప్రైవేట్లో కూడా అమ్ముకుంటారు, లేకుంటే రైతులకు ఇచ్చేస్తారు మేడం. శాంపుల్ ఇచ్చేసి మీరు చెక్ చేసుకుంటారు.
మరి రేట్ ఎంత ఇది?
అంటే మేడం దీంట్లో డిఫరెంట్, అది హండ్రెడ్ గ్రామ్స్
అది హండ్రెడ్ గ్రామ్స్
hundred
madam, కానీ దీని డిఫరెంట్ సైజెస్ ఉంటాయి మేడం. హండ్రెడ్ గ్రామ్స్ వచ్చేది చిన్నవి ఉంటాయి, దాన్ని ఏమంటాం అంటే హండ్రెడ్ కౌంట్ అంటారు మేడం. హండ్రెడ్ కౌంట్
ఇప్పుడు బిఎంసి వచ్చింది.
టూ ఇయర్స్ బ్యాక్ నుంచి
ఇది ఎవరు decision? Central government
central government C I coastal aquaculture దాని పర్మిషన్
ఇది ఓన్లీ న్యూట్రియంట్సే.
ఎంత టైం పడుతుంది మీకు ఇది?
ఇది ఫస్ట్ సెవెన్ డేస్ ఎర్లీగా స్టార్ట్ చేసుకోవాలి మనం. నాప్లై స్టార్ట్ స్టార్టింగ్ డే వన్ నుంచి ఇస్తాం.
స్టార్టింగ్ నుంచే ఇస్తాను, వన్ నుంచి డే నుంచి.
డే వన్ నుంచి ఇస్తాం.
అది మీకు ఆల్గే మాత్రం ఇది జోయా స్టేజ్, జోయా స్టేజ్.
నాప్లై నుంచి జోయో స్టేజ్కి వచ్చింది ఫస్ట్ డే నుంచి.
అంటే ఎగ్ నుంచి
ఇది ఇంపోర్టెడ్.
ఇది ఎంత అమౌంట్?
ఇది వచ్చేసి two thousand eight hundred three thousand అలా. వాళ్ళు రైన్ ఫాల్ అయితే పెద్ద ఇబ్బంది లేదు. మరి హెవీ అయితే ఫినైజిల్ మాత్రం.
సో ఇప్పుడు సాలినిటీ ఎంత ఉంటుంది?
Blood season thirty thirty
C C
okay.
సో టైగర్ అంటే ఇక్కడ మీకు టైగర్ చారులు ఉంటాయి మేడం.
ఓకే.
సో దాన్ని టైగర్ వెరైటీ అంటారు. అది హై హై సెలినిటీలో ఎక్కువ సర్వైవల్ అవుతుంది మేడం.
నెట్టింగ్
దాన్ని రైతులు నష్టపోయారు, ఎందుకంటే దాన్ని బ్యాన్ చేశారు మేడం తర్వాత. అందుకని దీన్ని తీసుకొని వచ్చేసారు మేడం. దాదాపు two twenty two thirty rupees price cost వస్తుంది మేడం. అక్కడ నుంచి హ్యాచరీ నుంచి తెచ్చి ఇక్కడ ఫోర్ మంత్స్ చేసిన
అంటే దానికి మరి
నీళ్ళు తీసి
ఇలా ఉన్నాయి కాబట్టి చారు టైగర్ మోనోడాక్ అంటారు. ఇది మోనోడాక్ ఎంత కౌంట్ ఉంది ఇప్పుడు? ఇది
అది అది
ముప్పై
ఇది ముప్పై
అది కూడా మోనోడాన్.
ముప్పై. ఇట్లా చూస్తే మనకు ఐడియా కనబడుతుంది టైగర్ థర్టీ కౌంట్ వస్తుంది. మనం కూడా ఇంతకుముందు
తీసి తీసి చచ్చిపోతాయి మళ్ళీ, చచ్చిపోతాయి మళ్ళీ లోపలే.
యాక్చువల్ మీకు సబ్సిడీ రాదు కదా, ఎందుకు?
ఐదు ఎకరాల లోపు ఇది ఇరవై ఎనిమిది ఎకరాలు.
పది ఎకరాలు ఇది అబౌవ్ టెన్ ఎకర్స్ ఉంటే రాదు.
ఇది ఎంత ఎకర్? ఇది ఇది
ఇరవై ఎనిమిది ఇరవై ఎకరాలు ఇరవై ఎకరాలు ఉందంటే మనకు లేదు.
ఇరవై ఎనిమిది
బిలో టెన్ ఎకర్స్
ఇది కూడా సీ వాటర్ చూస్తున్నారు కదా.
కాలువ నుంచి మేము కేజీకి పది పది గ్రాములు లెక్క కాంట కూడా దాన్ని వేస్తాం.
అంటే కేజీ
పది గ్రాములు మేత వెళ్తేనేమో మేత మేత తగ్గి చేస్తాం. మేత తగ్గి
తమ్ముడు.
మెటీరియల్ కూడా పడింది.
நாலு பீஸ் தான் இருக்கு ஒரு கிலோ. இது தாதாபுగా డైరెక్ట్గా அவங்க கஸ்டமர் வந்து நல்லா ஹை செல்லிங். இது வந்து கேட்டரிங் ரைஸ், இது சிக்கன் ரெண்டு டிஃப்ரெண்ட் இருக்குது. அப்படியே இன்னொன்று மேடம், இது மேரினேட்டட் கார்லிக் பவுடர்.
Brain failure ఇది, బ్రెయిన్ ఫేజర్ ఇది.
நம்ம பவுடர் இம்போர்ட் பண்ணி அதுலேருந்து
మరి మొత్తం ఎన్ని కవర్ అయ్యేలా చేయండి.
எல்லாம் இப்போதைக்கு எங்கிட்ட ஒரு டூ ஹண்ட்ரட் டன்ஸ் ஸ்டாக் ரெடியாக இருக்குது.
సప్లైకి ఉండమా?
ஆமாம், எல்லாமே
దగ్గర పోయినసారి ప్రవీణ్ కుమార్ కలెక్టర్ గారు వస్తే స్టోరీ ఇచ్చాము ఈనాడు.
నీకు సార్
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక one sixty slice U C T seven eight zero scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography C T C A దీనివల్ల సాధ్యమవుతుంది. సిటీసీఏ పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.